హాయ్ అండి, నేను మీ విజయ, Shorts by Vijaya. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు రథసప్తమి పూజతో వచ్చేసానండి. రథసప్తమి రోజు పూజ ఎలా జరుపుకుంటారో మా ఇంటి పూజని చూపించిపోతున్నాను. చూస్తున్నారుగా, దేవుడి మందిరంలో నేను ఇలా అలంకరించుకుని ముందుగా దేవుడి మందిరంలో పూజను పూర్తి చేసుకుని దేవుడికి నైవేద్యాన్ని సమర్పించి పాలు పొంగించుకోవటం కోసం వచ్చేసానండి. రథసప్తమి రోజు ఆవు పాలతో ఇలా పాలు పొంగించుకుని పరమాన్నం వండుకుని సూర్యభగవానుడికి నివేదిస్తే ఆయురారోగ్యాల్ని అష్టైశ్వర్యాల్ని ప్రసాదిస్తాడని ప్రతీతి. నేను ఆవు పాలని ఇలా చిన్న పాత్రలో ఎప్పుడూ కూడా రథసప్తమి రోజు కంపల్సరీగా అవైలబిలిటీ ఉంటే ఇత్తడి పాత్రలోనే పాలను పొంగించుకుంటాం అన్నమాట. ఇలా ఇత్తడి పాత్రలో పాలు బియ్యం వేసి దీన్ని ఇలా పొంగనివ్వాలి. ఈ పాలు 3 సార్లు పొంగితే మనకి చాలా శుభం అని చెబుతూ ఉంటారు పెద్దలు. ఈ పాలు ఇలా పొంగిన తర్వాత దీన్ని చెరుకు ముక్కతోటే వండుకుంటాం అన్నమాట. చెరుకు ముక్కని ఇలా విడదీసి ఈ పరమాన్నాన్ని కలపడానికి గరిటె మాదిరిగా మేము చెరుకు ముక్కని ఉపయోగిస్తాం. ఈ చెరుకులో ఉండే తీపంతా పాలలోకి దిగి ఈ రథసప్తమి రోజున చేసే ఈ పాయసం ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుందండి. దేవుడి ప్రసాదం కదా. ఈ చెరుకు ముక్కతో చేస్తాం. మొత్తం ఆవు పాలతో బియ్యాన్ని ఆవు పాలతోటే ఉడికిస్తామండి. పాలు బియ్యం పెట్టి బియ్యం ఉడికిపోయిన తర్వాత బెల్లం వేసి ఇలా చెరుకుతో కలుపుకుంటూ పాయసాన్ని రెడీ చేసుకుంటాం అన్నమాట. ఇది ఇలా రెడీ అయిన తర్వాత పక్కన పెట్టుకుని బయట సూర్యభగవానుడికి ఇలా దీపారాజనకి పళ్ళు, చలిమిడి, వడపప్పు అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటాం. ఈ రథసప్తమి రోజుని రథచక్రాలు తిరుగుతాయి అంటారు కదా, మేము కంపల్సరీగా 2 రథాలు చిక్కుడుకాయలతో రథాలను చేసి ఒక రథంలో ఎర్రచందనంతో సూర్యుడి బొమ్మ చిక్కుడాకు మీద వేసి ఆ రథంలో పెడతాం అన్నమాట. ఇంకొక రథంలో చిక్కుడాకు మీద గంధంతో చంద్రుడి బొమ్మను కూడా వేసి ఒక పక్కన పెట్టి ప్రసాదాన్ని కూడా 7 చిక్కుడాకుల్లో 7 రేగుపళ్ళను కూడా కంపల్సరీగా సూర్య భగవానుడికి రేగుపళ్ళను కూడా సమర్పిస్తాం అన్నమాట. ఇవాళ రోజున జిల్లేడాకుని నెత్తి మీద పెట్టుకుని ఒక రేగుపండు నెత్తి మీద పెట్టుకుని స్నానం ఆచరిస్తాం.
నందీశ్వర నమస్తుభ్యం సాంబానందప్రదాయక మహాదేవస్య పాదారవిందమను.
స్నానానికి ముందు ఒక జిల్లేడాకు ఒక రేగిపండు నెత్తి మీద పెట్టుకుని దాన్ని వెనక్కి వదిలేస్తూ స్నానం చేసి తలారా స్నానం చేసి పూజకి ఉపక్రమిస్తామన్నమాట. అలాగే చిక్కుడాకుల్లో 7 ఆకుల్లో 7 రేగిపళ్ళు, 7 ఆకుల్లోనూ ప్రసాదాన్ని కూడా పెడతాం. అదేవిధంగా జిల్లేడాకుల్లో కూడా 7 జిల్లేడాకుల్లో సూర్యనారాయణమూర్తికి ప్రసాదాన్ని నివేదిస్తాం. జిల్లేడాకులో ఉండే ఔషధ గుణాలన్నీ వేడివేడి ఈ పరమాన్నం ఆ జిల్లేడాకు మీద ఎప్పుడైతే వేస్తామో అందులో ఉండే ఔషధ గుణాలు ప్రసాదానికి చేరి అది మనకు లోపలికి వెళ్ళడం వల్ల చాలా ఆరోగ్యం, ఆరోగ్య ప్రదాత. అందుకే సూర్యనారాయణమూర్తికి జిల్లేడాకులో ప్రసాదాన్ని సమర్పించి ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించవలసి ఉంటుంది. చూస్తున్నారుగా, ఈరోజు నేను నా పూజని ఇలా పూర్తి చేసుకున్నాను. తులసమ్మ దగ్గర సూర్యభగవానుడి ఛాయా ఉషాదేవిని పెట్టి పసుపుతో విఘ్నేశ్వరుడిని చేసుకుని ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ పూర్తి చేసి తరువాత దీపారాధన చేసి సూర్యభగవానుడి అష్టోత్తరం చదువుకుని టెంకాయ కొట్టి నా పూజని ఇలా పూర్తి చేసుకున్నాను. మేము ప్రతి సంవత్సరం ఇలాగనే మా పూజను పూర్తి చేసుకుంటూ ఉంటాం. ధ్యాయేత్ సూర్యమనంతకోటి కిరణం తేజోమయం భాస్కరం భక్తానాం అభయప్రదం దినకరం జ్యోతిర్మయం జగదీశమశ్చతమజం త్రైలోక్యచూడామణిం భక్తాభీష్టవరప్రదం దినమణిం మార్తాండమాద్యం శుభం. ఓం మిత్రాయ నమః, ఓం రవాయ నమః, ఓం పోతదంతాయ నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం మరీచాయ నమః, ఓం అర్కాయ నమః, ఓం పూషణే నమః, ఓం భాస్కరాయ నమః అంటూ ఇలా 11 నామాలు ఉంటాయి సూర్యభగవానుడివి. ఇవి రోజు చదువుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. సూర్యభగవానుడికి ఎక్కువగా పూజలు కూడా చేయవలసిన అవసరం లేదండి. ప్రతిరోజు ఒక నమస్కారం చేసి చిన్న శ్లోకం చదువుకుంటే మనకి ఆయురారోగ్యాల్ని అష్టైశ్వర్యాల్ని ఇస్తారు. సూర్యభగవానుడు మనకి ప్రత్యక్ష దైవం కదండి. అందుకని సూర్యనారాయణమూర్తిని ఇలా పూజించుకుంటే చాలా మంచిది.
ఓం తదేకంకణం సర్వాణి హస్తనాని చ కళ్యాణ్ కంఠే పురస్కారం లోకస్త్రీ సర్వేషు భవేత్.
నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.